నమస్కారం. ఈరోజు ఖమ్మంలో సుభాష్ పాలేకర్ కృషి వ్యవసాయ విధాన ప్రచారంలో భాగం కింద ఫిబ్రవరి 15 నుంచి 24వ తేదీ వరకు 2025 సంవత్సరంలో జరిగే అతిపెద్ద కార్యక్రమం 10,000 మంది యువ రైతులతో 10 రోజుల పాటు ఈ గో ఆధారిత భోజనాలతో పాటు శిక్షణ ఇవ్వటానికి సంబంధించి సన్నాహ కార్యక్రమాలుగా ప్రతి జిల్లా వచ్చి యువ రైతుల కోసం ఈ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. దాంట్లో భాగం కింద ఈరోజు ఈ ఖమ్మం రావడం జరిగింది. ఇలా అన్ని జిల్లాలు తిరిగి యువ రైతుల్ని సేకరించి వాళ్ళకి సుభాష్ పాలేకర్ గారి కృషిని పూర్తిగా అర్థం చేసుకునేటట్టుగా 10 రోజులు చెప్పడం అనేది భారతదేశంలో ఇంత పెద్ద కార్యక్రమం ఇది. ఈ అవకాశం కృష్ణ భగవానుడు పాలేకర్ గారు బట్టి మనం అందరం కలిసి చేద్దాం. మన గ్రామం నుంచి, మన జిల్లా నుంచి ఎక్కువ మంది యువ రైతుల్ని అక్కడికి పంపిద్దాం. నమస్కారం.